వేల కోట్లు దోచుకుని ఆస్తులు పెంచుకోవడమే ధ్యేయంగా తెలంగాణ మీద పగబట్టి ప్రకృతిని ఏమాత్రం గౌరవించకుండా hcu భూములను అమ్ముతున్న రేవంత్ సర్కార్పై బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆగ్రహం.
నిన్న ప్రెస్ మీట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క, ఈయన hyderabad central university పూర్వ విద్యార్థి, దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఈయన కూడా hyderabad central university పూర్వ విద్యార్థి, వీళ్ళు ముగ్గురు కలిసి పచ్చి అబద్ధం తెలంగాణ ప్రజల ముందర పెట్టిండ్రు. అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఈ భూమికి సంబంధం లేదని చెప్పిండ్రు. అయ్యా శ్రీధర్ బాబు గారు, మల్లు భట్టి విక్రమార్క గారు, ఇప్పటికి కూడా చెప్తున్నా, మీకు ఇంగ్లీష్ వస్తుందని అనుకుంటున్నా. 1975లో వెంకట్రామరెడ్డి అని ఆనాటి secretary revenue Hyderabad central university vice chancellor కు 2400 ఎకరాలు మీకు అలాట్ చేస్తున్నామని క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆనాడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలివిగా వీళ్లకు ల్యాండ్ రైట్స్ ఇవ్వకుండా యూనివర్సిటీ వాళ్లకు నామకే వాస్తే ల్యాండ్ రైట్ చేసి మీరు కట్టుకోండి తర్వాత చూద్దామన్నారు. కానీ అప్పుడున్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తెలివిగా యూనివర్సిటీ చుట్టూ కాంపౌండ్ వాల్ కడితే ఆ కాంపౌండ్ వాల్ను కూలగొట్టి మీరు ఇలా మరి భూమిని ఆక్రమిస్తా ఉన్నారు. ఇది పూర్తిగా తప్పు, ఇది పూర్తిగా నేరం. తెలంగాణ ప్రజలను అప్పుడు హైదరాబాద్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో దాదాపుగా 100 నుంచి 200 ఎకరాల బయోడైవర్సిటీ పార్క్ నాశనం చేసి ఆ రోజు హైకోర్టుకి ఇచ్చిండ్రు. ఏ బరిని అడిగి చేసిండ్రు మీరు ఇది? అదే విధంగా దామగుండంలో ఫారెస్ట్ ను తీసుకుపోయి నేవీ వాళ్ళకు అప్పగించిండ్రు. ఈ రోజు hyderabad central university ఆ నెమళ్ళు, ఆ వన్యప్రాణులు, జింకలు అవన్నీ హాహాకారాలు చేస్తుండగా, విద్యార్థులందరూ ఆర్తనాదాలు చేసి మరి ప్రొటెస్ట్ చేస్తుండగా కూడా మీరు ఏమాత్రం పబ్లిక్ ఒపీనియన్ గౌరవించకుండా ఈ రోజు బుల్డోజర్లు పెట్టి ఈ ఫారెస్ట్ ను మొత్తం కూడా నాశనం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అంటే అటవీ ప్రాణులను రక్షించే పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటే మరి ఫారెస్ట్ కవర్ను 23% ఉండే ఫారెస్ట్ కవర్ను పెద్దలు కేసీఆర్ గారు హరితహారం పెట్టి 33% చేసిండ్రు. ఒక్కరోజు ఒక్క ఇంచు భూమిని ఆక్రమించలేదు, అదే విధంగా ఒక చెట్టును కొట్టేయలేదు, ఒక జింకను చంపలేదు. కానీ మీరు ఏమాత్రం పట్టించుకోకుండా మీ ఆస్తులు పెంచుకోవడం కోసం, వేల కోట్ల రూపాయలు మింగేయడం కోసం మీరు, మీ గురువైన చంద్రబాబు నాయుడు, వీళ్ళు ఇద్దరు కూడా మీరు పగబట్టి తెలంగాణ మీద ప్రకృతిని ఏమాత్రం గౌరవించకుండా, వన్యప్రాణుల హక్కులను గౌరవించకుండా మీ ధనార్జనే ధ్యేయంగా మీరు ఈరోజు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు తప్పకుండా మేము శిక్షిస్తారు. ఈరోజు మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ను మేము ఏం కోరినామంటే చట్ట ప్రకారం ఇది నేరం, ఈ చట్ట ప్రకారం ఈ అందరిని కూడా శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రిప్రజెంటేషన్ సబ్మిట్ చేసినాం. తప్పకుండా వీళ్ళందరూ కూడా యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోతే మేము తప్పకుండా సెక్షన్ 156(3) కింద మేము కోర్టుకు పోయినా, మరి కోర్టుకు పోయినా వీళ్ళ మీద కేసు పెట్టిస్తామని చెప్తూ మరొక్కసారి ఈ పోరాటం చేస్తున్న మరి తెలంగాణ ముఖ్యంగా hyderabad central university విద్యార్థులకు, వాళ్లకు సంఘీభావంగా ఉన్న అందరూ మరి మేధావులకు, అదేవిధంగా మమ్మల్ని అందరినీ కూడా మరి ఈ ఫారెస్ట్, అదేవిధంగా వన్యప్రాణులను రక్షించడం కోసం, ఈ విద్యార్థుల హక్కులు రక్షించడం కోసం, ఈ విద్యాలయాలను, విశ్వవిద్యాలయాలను రక్షించడం కోసం మమ్మల్ని అందరినీ ముందుండి నడిపిస్తున్న మరి పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారికి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.